ఇందాక ప్రొడ్యూసర్స్ మాట్లాడుతూ, అనుపమ కూడా మాట్లాడుతూ 6 మంత్స్ అయింది, 2 మంత్స్ అయిందని అంటున్నారు. 6 మంత్స్కి 2 మంత్స్కి అలా అయిపోతే ఎలా పోయా, బోల్డ్ అయిపోయి చాలా. బట్ అంటే ఎన్ని రోజులు ఆగింది అనేది కాదు, వచ్చినప్పుడు అది చేసే సౌండే important. And I think August 22nd most auspicious and day, and it's gonna be amazing for sure. And Suresh garu, thank you so much for being here. You're always there to support cinema. సినిమాని ఎప్పుడు సపోర్ట్ చేసే వాళ్ళు ముందుంటారు. Suresh sir, thank you. And Vijay and Sridhar గారితో నేను అదే వాళ్ళు అన్నట్టు నా ఫస్ట్ ఫిల్మ్ 47 డేస్ అనే ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు. నాకు విజయ్ అప్పటి నుంచి పరిచయం, మాట్లాడుతూ ఉంటాడు. మొన్న ఫోన్ చేసినప్పుడు, భయ్యా నీకేమైనా మంచి బ్యాగ్స్ తెలుసా, స్ట్రాంగ్గా ఉండే బ్యాగ్స్ అన్నాడు. దేనికంటే అదే పరదా రిలీజ్ అవుతుంది అని అన్నాడు. అంటే yeah, you are very confident భయ్యా. So and I wish you all success. And most importantly, ఒక ఫిల్మ్ సక్సెస్ ఎప్పుడు రిలీజ్ అయిన తర్వాత గ్యారంటీ అదంతా ఉంటుంది. But what I always see is ఒక టీమ్ ఇంత నించోని వాళ్ళ రైటర్స్ కానీ వాళ్ళ డైరెక్టర్స్ కానీ వస్తున్నప్పుడు అక్కడి నుంచి అరుస్తున్నారు కదా, that's what the success is about, I personally feel. ఇప్పటికీ అరుస్తున్నారు పాపం. అనుపమ వస్తే మీరు ఓన్లీ మీ డైరెక్షన్ టీమ్కి, మీ రైటింగ్ టీమ్కి అరుస్తారు. అది నా ప్రాబ్లం యాక్చువల్లీ. మేము కూడా అంతే కష్టపడతాం. యా, సో యా ఒకసారి, but yeah, that's a very good sign. అంటే వాళ్ళపై టీం పైన వాళ్ళకున్న కాన్ఫిడెన్స్, డైరెక్టర్ పైన వాళ్ళకున్న confidence, it's a great thing. That's our first success I feel. And అలాగే ప్రవీణ్ మోస్ట్ సార్టెడ్ గై నేను చూసిన వాళ్ళు. అంటే నా దగ్గరికి ఏదో మేము ఒక కథ గురించి మాట్లాడుకోవడం, నా దగ్గరికి వచ్చి నా దగ్గర ఒక స్పీకర్ వదిలేసాడు ఆయన. ఇప్పటికీ మేము ఇప్పుడు కూడా మాట్లాడుకుంటున్నాం. అది బుజ్జి స్పీకర్ బాగుంది. నేను ఓ పెన్ వదిలేస్తేనే అన్నిసార్లు ఫోన్ చేసి నా పెన్ ఎక్కడ వదిలేసాను, నా పెన్ ఇది, నా పెన్ ఇది అని అడుగుతాను. అలాంటి ఆ స్పీకర్ 2 ఏళ్ళుగా నా దగ్గర వదిలేసాడు. ఉందా నీ దగ్గర, ఉందా ఉందా అని నవ్వుతానే అడుగుతున్నాడు. అరే అంటే that he's very sorted. I think ఏదో గెలుపోవటంలోకి అతీతంగానే ఉంటాడు అనిపించింది. And that's his success. And I wish you all the best, Praveen. The visuals, I think Paradha will open more Paradas for you, Praveen, and the entire team. I wish you all the very best. అలాగే Anupama is, I think I'm quite surprised because తను just with snap of a finger అంత మోడర్న్గా కనిపిస్తారు. సడన్గా చూస్తే ఇక్కడ ఒక ప్రాపర్ విలేజ్ సెటప్లో ఉన్నారు. అండ్ ఆల్సో నేను అడిగా విజయ్ అదే, హాఫ్ ఆఫ్ the time ఎంతసేపు ఉంది ఆ పరదా, ఓన్లీ the expression, lips ఈ పార్ట్ ఒకటే కనిపించింది అంటే almost 25 minutes, 20 minutes on and off ఉంటుంది అన్నారు. But I think she is amazing. And for what the song, ఆ సాంగ్ చూసినప్పుడు నాకు చాలా చాలా బాగా అనిపించింది. అండ్ And more importantly, what I know, నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే, పాపం తనకి షూట్ టైంలో కూడా మనాలిలో she had a very bad infection and all, ఏదో ఫుడ్ వల్ల. బట్ స్టిల్ వెళ్ళి మళ్ళీ వెంటనే వచ్చి షూట్ చేసి కంప్లీట్ చేశారు. She went through lot for that film, and I wish you all the best, Anupama, and I wish you more films. And me poster ఉంటే మేము గ్యారంటీ సినిమాకి వస్తాం, లైక్ సో అందులో డౌటే లేదు. So August 22nd, and Dharmendra గారు, విష్ the best అండి. కృష్ణ ప్రత్యూష గారు అండ్ ప్రతిమ, పూజిత గారు, సారీ, పూజిత గారు అండ్ అనదర్ పూజిత గారు, Prabhas, every one of you, I wish you all the best, and please do watch this wonderful film Paradha, and August 22nd హ్యాపీగా అందరం చూసి ఎంకరేజ్ చేస్తే ఇంక ఈ సినిమాస్, because మనందరం ప్రతిసారి మాట్లాడుకునే ఇదే ప్రతిసారి నేను రిపీట్ చేస్తాను, it's our duty to support this film, because పెద్ద సినిమాలు రెండేళ్ళు ఒకటి వస్తాయి, మూడేళ్ళు ఒకటి వస్తాయి, కానీ ఈ సినిమాలే ఇండస్ట్రీని నడుపుతాయి. నిజంగా ఆనెస్ట్గా చెప్తున్నాను, because these are the films which will run the industry, run the show for all of us. So it's our duty to encourage such films. Thank you very much.